అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన రక్షణ కోసం, తన భద్రత కోసం ప్రైవేట్ సెక్యూరిటీని నియమించుకున్నారు. దాదాపుగా నలభై మంది బౌన్సర్లు నియమించుకున్నారు. అందులో కొంతమంది షూటింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారంట, కొంతమంది గన్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారంట, కొంతమంది జిమ్ముల్లో పనిచేసే సాధారణ బౌన్సర్లు ఉన్నారంట, కొంతమంది ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారంట, కొంతమంది పోలీసులు ఆ ట్రైనింగ్ అయిన వాళ్ళు, ఇలా రకరకాలుగా. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే హై ప్రొఫైల్ వ్యక్తి కాబట్టి, డబ్బులు కూడా భారీగా ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఓన్లీ తన సెక్యూరిటీ కోసం తనే సొంతంగా ప్రతి నెల ఒక పది లక్షలు ఖర్చు పెట్టడానికైనా ఆయనకేం పెద్ద నొప్పి ఏమీ కాదు. అయితే ఆయన జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్నారు. ఆయన సెక్యూరిటీని కేంద్ర హోంశాఖ కూడా పర్యవేక్షిస్తుంది. రాష్ట్ర పోలీసులు ఆయనకు భద్రత కల్పిస్తున్నప్పటికీ, ఆయన పర్యటనలకు భద్రత కల్పిస్తున్నప్పటికీ ఆయనకు సెంట్రల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఆయన అదనపు సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాలంటే ఆయన కేంద్ర హోంశాఖకు సమాచారం ఇవ్వాలి అండ్ రాష్ట్రంలో డీజీపీ పర్మిషన్ కూడా తీసుకోవాలి. ఆయన ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేత కాదు, ఆయనకి ఎస్కార్టు ప్రోటోకాల్స్ ఉండవు. కానీ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది. దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం అతనికి యాభై ఎనిమిది మంది పోలీసులతో సెక్యూరిటీ కల్పిస్తోంది. సో రాష్ట్రంలో ముఖ్యమంత్రులు అండ్ మాజీ ముఖ్యమంత్రుల సెక్యూరిటీని కేంద్రం కూడా పర్యవేక్షిస్తుంది కాబట్టి ఇది కేంద్ర హోంశాఖ కూడా మొత్తం ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అన్నీ వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పర్యటించినా ఏం చేసినా ఆయన డైలీ షెడ్యూల్స్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి ముందుగానే వెళ్తే వాళ్ళు దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేస్తారనమాట. సో దీని దీని నిమిత్తం యాభై ఎనిమిది మంది జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటే యాభై ఎనిమిది మంది ఉండాలి కాబట్టి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదనంగా ఇప్పుడు నలభై మందిని నియమించుకోవడానికి కారణం ఏంటంటే, ఆయన కొన్ని రోజుల నుంచి అడుగుతున్నారు, నాకు భద్రత ముప్పు ఉంది, నాకు థ్రెట్ ఉంది, కాబట్టి నాకు అదనపు సెక్యూరిటీ కావాలని కొన్ని రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. ఈవెన్ ఎనిమిది నెలల కిందట హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు, అదనపు సెక్యూరిటీ కావాలి అని. అప్పుడు హైకోర్టు ఆయన్ని అడిగింది, మీకు ఏమైనా ముప్పు వచ్చిందా, ఎక్కడైనా ఏమైనా అటాక్స్ జరిగాయా, ఎక్కడైనా థ్రెట్ ఉందా, ఎందుకు మీకు అదనపు సెక్యూరిటీ అని అడిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి అఫిడవిట్ వేయమని చెప్పింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేసింది, మేము ఆల్రెడీ యాభై ఎనిమిది మందితో సెక్యూరిటీ కల్పిస్తున్నాము, యాజ్ పర్ రూల్స్ ఒక మాజీ ముఖ్యమంత్రికి ఏదైతే సెక్యూరిటీ ప్రోటోకాల్ ఇవ్వాలో అదంతా ఇస్తున్నాము, ఇంకా అదనంగా అవసరం లేదు, అతనికి ఏమీ ముప్పు లేదు, అతనికి ఏమీ మావోయిస్టుల నుంచి ముప్పు లేదు, బెదిరింపులు లేవు, ఏమీ లేవు అని చెప్పింది. దాంతో హైకోర్టు ఈ విషయంలో కల్పించుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీ నియమించుకున్నారు. దీనికి కారణం మనం కొంచెం లోతుగా అధ్యయనం చేస్తే, ఆయన ఎక్కడికి వెళ్తున్నా సరే గొడవలు జరుగుతున్నాయి. ఆయన తరచూ ఇప్పుడు మొన్న నెల్లూరు వెళ్ళారు, అక్కడ జరిగిన గొడవ ఏంటో చూసాం. ఏమీ లేదు, కేవలం పోలీసులు ఇచ్చిన అనుమతులను, ఆంక్షలను పట్టించుకోకుండా అనుమతులను దుర్వినియోగం చేస్తున్నారు, మంది మార్బలాన్ని తీసుకొస్తున్నారు. పోలీసులేమో మంది మార్బలం వద్దు, రావడం వల్లే గొడవలు అవుతున్నాయి అంటున్నారు.
వీళ్ళేమో పోలీసులు ఆంక్షలు పట్టించుకోకుండా జనాల్ని తీసుకొచ్చి జనాల చేత జేజేలు కొట్టించుకుంటున్నారు, కేరేతనలు కొట్టించుకుంటున్నారు, నినాదాలు చేయించుకుంటున్నారు, సీఎం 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 అని అర్పించుకుంటున్నారు. సో ఇప్పుడు ఒకసారి సీఎంగా చేయని వ్యక్తికైతే సీఎం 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 అని అరిస్తే ఏదో అదొక సై సైకలాజికల్ ఆనందంగా ఉంటుంది. ఆల్రెడీ ఈయన సీఎంగా చేసిన వ్యక్తేగా, సో మళ్ళీ సీఎం పదవి ఏమి కొత్త కాదుగా. అలా అర్పించుకోవడంలో వచ్చిన ఆనందం ఏంటి? పైగా ఇప్పుడు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా ఒక ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సీఎం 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 అని అరవడం వల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, మానసికంగా ఉల్లాసం ఉత్సాహం ఉంటుంది అని అనుకోవడం. ఎన్నికలు అయిపోయింది, దెబ్బ తినేశారు, ప్రజలు దారుణంగా ఓడించారు. ఆ సీఎం కుర్చీ నుంచే ప్రజలు దించేశారు. దించేసి గట్టిగా సంవత్సరంన్నర కూడా అవ్వలేదు, అప్పుడే మళ్ళీ సీఎం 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 అని అరుస్తుంటే ప్రజలు నవ్వుకోరా? నవ్వుకుంటారు. అదే జరుగుతుంది. సో అంటే వీళ్ళు ఇక్కడ ఉద్దేశపూర్వకంగానే జనాల్ని వేలాది మందిని తీసుకొచ్చి బల ప్రదర్శన చేస్తున్నారు. ఆ బల ప్రదర్శన చేయడాన్ని పోలీసులు పదే పదే తప్పుపడుతున్నారు. ఎందుకు తప్పుపడుతున్నారంటే గొడవలు జరుగుతున్నాయి కాబట్టి. సత్తెనపల్లిలో గొడవ జరిగింది, పొదిల్లో జరిగింది, అనంతపురం జిల్లా రాప్తాడు కాన్స్టిట్యున్సీ రామగిరిలో జరిగింది, బంగారుపాళ్యంలో జరిగింది, నెల్లూరులో జరిగింది, ప్రతి చోట జరుగుతున్నాయి కాబట్టి అయ్యా మీరు ఎక్కడికి వెళ్తున్నా గొడవలు జరుగుతున్నాయి, మీ వాళ్ళు గొడవలు చేస్తున్నారు కాబట్టి మీరు ఈ రూల్స్ ఫాలో అయితేనే రండి, లేకపోతే రావద్దని చెప్తున్నారు. అయినా సరే వినకుండా వెళ్తున్నారు, రూల్స్ క్రాస్ చేస్తున్నారు కాబట్టి పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు. దానికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు ముప్పు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించడం లేదు అని అరుస్తున్నారు, గోల పెడుతున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అదనంగా ఖర్చు పెట్టడానికి సిద్ధం కాబట్టి అదనపు సెక్యూరిటీని పెట్టుకున్నారు. అయితే నాకు తెలిసినంతవరకు ఆయన పెట్టుకున్న అదనపు సెక్యూరిటీని పోలీసులు అనుమతిస్తేనే ఆయన పెట్టుకోవాలి, లేకపోతే లేదు. ఎందుకంటే ఆయన సెక్యూరిటీ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, జెడ్ ప్లస్ సెక్యూరిటీ సిస్టంలో ఉన్నారు కాబట్టి కేంద్ర హోంశాఖ బాధ్యత. వీళ్ళ పర్మిషన్ లేకుండా ఆయన పెట్టుకోవడానికి లేదు. ఒకవేళ వీళ్ళు రిజెక్ట్ చేశారనుకోండి, అప్పుడు ఆయన మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాలి, ఇదిగో మేము నేను నా సెక్యూరిటీ కోసం నలభై మందిని నేను పెట్టుకుంటే వీళ్ళు వద్దంటున్నారే అని. అప్పుడు హైకోర్టు కల్పించుకుంటే పోలీసుల్ని రాష్ట్ర హోంశాఖను అడుగుద్ది, ఏమయ్యా ఆయన పెట్టుకుంటే మీకేంటి పెయిన్ అని. అప్పుడు వీళ్ళ రీజన్ వీళ్ళు చెప్పాల్సి ఉంటుంది. అంటే ఇది కోర్టు వరకు వెళ్తుందా? ఖచ్చితంగా వీళ్ళు పోలీసులు యాక్సెప్ట్ చేయకపోతే ఆయన కోర్టుకు వెళ్తాడు. ఒకవేళ పోలీసులు యాక్సెప్ట్ చేసేస్తే ఇబ్బందే లేదు. ఒక రకంగా ఇచ్చేయడం మంచిదే. ఏముంది, ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు అనుకోండి, రేపు పొద్దున్న ఆయనకి ఏమైనా అయినా మీరు సెక్యూరిటీని పెట్టుకున్నారు కదా, మా యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది మంది అలాగే ఉన్నారు, మీరు కూడా ప్రైవేట్ వాళ్ళని పెట్టుకున్నారు కదా, అయినా మీకు ఏమైనా జరిగిందంటే మీ వాళ్ళే మిమ్మల్ని ఏమైనా చేసి ఉండాలని చెప్పి ప్రభుత్వం సమాధానం చెప్పడానికి ఉంటుంది. మరోవైపు ఆయనకున్న సెక్యూరిటీగా ఉన్న వాళ్ళతో ఏమైనా ప్లాన్ చేశారనుకోండి, ఏమో ఏదైనా జరగచ్చు. కాబట్టి వైసీపీ చేసే అడుగులన్నీ కూడా పజిల్స్ అనమాట. వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు, ఎప్పుడు ఎటువంటి పొలిటికల్ డ్రామాటిక్ సినిమాటిక్ గేమ్ ఆడతారో తెలియదు. అందుకే ప్రభుత్వం కొంచెం నిశితంగా పరిశీలిస్తోంది ఈ వ్యవహారాన్ని. Thank you.